Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే బ్లౌజ్ కుట్టాను, చూపిస్తా. ఇగో మా ఆయన ఐరన్ చేస్తుండు. ఇంకో బ్లౌజ్ కుట్టాలి, చూపించడానికి వస్తలేదు కుట్టేటప్పుడు, అందుకనే కుట్టింది చూపిస్తా. బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ ఉంది, కట్ చేసింది, కుట్టాలి. కుట్లు సైడ్లకు వేసినప్పుడు ఒక దాని పక్కన ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చి చేయాలి, ఎందుకంటే ఒకటి టైట్ అయినా కానీ ఇంకో కుట్టు కుట్టే కుట్టు మట్టం ఉండాలి. బ్లౌజ్ కుట్టిన చూపిస్తా. బ్లౌజ్ అయితే అయిపోయింది, కుట్టేశాను. ఇలా వచ్చింది. గల్లా పైపింగ్ చేయాలి. నిన్న ఇవాళ జ జ మిషన్ సతాయించింది. మిషన్ మంచిగా వస్తే మంచిగా కుట్టబుద్ధి అవుతుంది, మిషన్ సతాయిస్తే కుట్టు అయితే ఇప్పుడైతే మంచిగానే వచ్చింది. Please support me friends, subscriber చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ మీ. బ్లౌజ్ కటింగ్ చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు. కటింగ్ ఎట్లా చేయాలో ఎలా గీసుకోవాలో చూపిస్తా చూడండి. పొడవు చూసుకోవాలి, ఈ కప్పు పొడవు చూసుకోవాలి. కొంచెం కింద వదలాలి, కొంచెం పైకి. గల్లా గల్లా పొడవు లూజు చూసుకోవాలి. ఇదేమో లూజు వరకు, ఇదేమో ఎక్కువ ఖర్చు. కలకి పొడవు, సంక పొడవు, గల్లా, షోల్డర్ భుజాల పైన చూసుకోవాలి. అటు అటు హాఫ్ ఇంచు, ఇటు కొంచెం సంక గీసుకోవాలి. అలాగే గల్లా కట్ చేద్దాం. ముందల భాగం కోసం గల్లా ఇది వెనక బ్లౌజ్ అనేది కొంచెం క్రాస్గా పెట్టాలి, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ కటింగ్. ముందు ఇప్పుడు గల్లా చూసుకుందాం, గల్లా ఏడు వరకు వస్తుందో ముందల పాటు. గల్లా ముందల గల్లా ఇలా పెట్టుకొని గీసుకోవాలి, మార్కింగ్ ఇచ్చుకోవాలి. అలాగే క్రాస్ పట్టి గీయక ముందు ఉక్సులకి ఇంకా చుట్టూ అయితే గీసుకోవాలి. ముందల పాటుకు సంక భాగం, జలపైన గల్లా, ఇది క్రాస్ పట్టి గీసుకోవాలి. రెండు ఇంచులన్నర పెట్టుకోవాలి. క్రాస్ పట్టికి మలుపుకోవాలి. ఇది వెనుక భాగం. ముందల భాగం అయితే ఇలాగొచ్చింది. లోతు గీసుకున్నా. అలాగే గల్లా చూసుకుంటే కొంచెం పెద్దగా అయిందని పైకి గీసుకున్నా. ఉక్సుల కాజల పట్టీలు వేసినాక మళ్ళీ కిందికి అవుతుంది చాలా అని క్రాస్ పట్టి గీసుకున్నా. చేతుల కొరకు మలుపుకోవాలి బట్ట. చేతులకి కిందికి సమానం కట్ చేసుకోవాలి. తర్వాత చేతులు పొడవు చూసుకోవాలి. చేతి పొడవు మూడు ఇంచులు పెట్టుకోవాలి. చేతి ఆమ్ రౌండ్ దిగడానికి సంక భాగానికి కటింగ్ చేద్దాం. చేతి క్రాస్ పట్టి గీసుకోవాలి. గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలాగ గీసుకోవాలి క్రాస్ పట్టి. ఇది వెనక పాటు, ఇది ముందు పాటు. నా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.